సోరకాయ పేరు చెబితేనే కొంతమంది ముఖం చిట్లించుకుంటారు. సోరకాయ కూర తినడానికి అంతగా ఇష్టపడరు. కానీ సోరకాయలోని పోషక విలువల గురించి తెలిస్తే మాత్రం దానిని వదిలిపెట్టరు. సోరకాయలో vitamin C, vitamin B, riboflavin, zinc, thiamine, ఇనుమ, మెగ్నీషియం, మ్యాంగనీస్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. శరీరానికి హాని చేసే కొవ్వు ఇందులో ఉండదు. బరువు తగ్గాలనుకునే వారికి సోరకాయ బెస్ట్ ఆప్షన్. దీనిలో అధికంగా ఉండే పీచు జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. సోరకాయను కూరగా తీసుకోవడం కంటే జ్యూస్గా తీసుకుంటే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని నిపుణులు చెబుతూ ఉన్నారు. వేసవిలో శరీరాన్ని డీహైడ్రేషన్ నుండి రక్షించడానికి సహాయపడుతుంది. సోరకాయలో క్యాలరీలు తక్కువగా, ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది బరువు తగ్గడంలో ఎంతో సహాయపడుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా చేస్తుంది. ఇది మలబద్ధకం, ఆమ్లత్వం, రక్తపోటు వంటి సమస్యలను తొలగించడంలో సహాయపడుతుంది. చర్మాన్ని ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా చేస్తాయి. సోరకాయలో అలసటను తగ్గించి ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి.